Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ వారం వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల యొక్క వార ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు మిథున రాశి. గురుగారు, ఈ వారంలో మిథున రాశి వాళ్ళకి గ్రహస్థితి ఏ విధంగా ఉందో తెలియజేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని విచిత్రవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. ప్రత్యేకించి వివాహ జీవితంలో కొన్ని రకాలైనటువంటి ప్రత్యేకమైనటువంటి అంశాలు చర్చకు వస్తాయి. జీవిత భాగస్వామితో కొన్ని రకాలైనటువంటి అంశాల్లో వాగ్వివాదం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి కుటుంబం, గృహం, ప్రత్యేకించి మీ గర్భవాసాన్ని జనించిన సంతతి, వీళ్ళ విషయంలో కూడా చాలా వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాకపోతే దేవగురు అయినటువంటి బృహస్పతి జన్మ లగ్నంలో, జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి తరుణం మీకు కొంత మేలు చేసేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు, సమాజంలో చాలా గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క పరిచయం మీ జీవన గమనాన్ని మార్చేసేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మీరేమాత్రం ఆందోళన పడవలసినటువంటి పని లేదు. పరిస్థితులు అన్నీ కూడా చక్కగా ఉన్నట్టుగా మనం చూడొచ్చు. కాకపోతే ఆరోగ్యపరమైనటువంటి అంశాలు మాత్రం కొన్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటి పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
మిథున రాశి వాళ్ళు మరి ఈ వారంలో ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలియజేయండి గురుగారు.
విశేషించి మిథున రాశి జాతకులు మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఇలవేల్పు దేవతా స్వరూప కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థించిన, స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలో తులసి దళాలతో కట్టిన మాల తులసిమాలని స్వామివారికి అందజేసిన అనుకూలవంతమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాలు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఇబ్బందులు తప్పకుండా తొలగిపోయేటువంటి అవకాశం కనపడుతుంది.